నమస్తే ఫ్రెండ్స్, నేను గోకర్ణ చూడడానికి వెళ్ళాను. కర్ణాటకలో ఉంటుంది గోకర్ణం అనేసి. అయితే గోకర్ణంకి ఎంత ప్రాముఖ్యత ఉందంటే, ఇప్పుడు మన పురాణంలో చూసినట్లయితే కాశీకి, రామేశ్వరము అటువంటి పుణ్యక్షేత్రాలకి ఎంత ప్రాముఖ్యత ఉందో గోకర్ణానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. గోకర్ణంలో ఉన్నటువంటి ప్రతి రాయి కూడా ఒక శివలింగంగా భావించేసి మనము ఆ యొక్క భూమి పుణ్యభూమి పైన మనము కాలు మోపినా కానీ ఏది చేసినా కానీ మనకు అంత పుణ్యం వస్తుందన్నమాట. మనం ఇప్పుడు కనిపించేది కోటి తీర్థం అనమాట. కోటి తీర్థం అంటే సమస్త తీర్థాల్లో ఉన్నటువంటి పవర్ కూడా ఆ యొక్క కోటి తీర్థంలో ఉంటుంది. ఆ యొక్క కోటి తీర్థంలో మనం ఒకసారి ఆ యొక్క పుణ్యతీర్థం అంటే ఒక రాజుల కాలం నాడు నిర్మించినటువంటి యొక్క కోటి తీర్థం అన్నమాట అది. ఆ కోటి తీర్థంలో మనము పవిత్రమైనటువంటి స్నానం ఆచరించినట్లయితే మనము అంటే ఆ స్నానం ఆచరించేటప్పుడు ఆ భావన మనలో కలగాలి. మనము ఎంతో పవిత్రమైనటువంటి ఆ యొక్క కోటి తీర్థంలో స్నానం చేస్తున్నాము అని భావనతో మనం స్నానం చేసినప్పుడు మాత్రమే మనలో ఉన్నటువంటి సమస్త పాపాలను కూడా ఆ యొక్క కోటి తీర్థము తను మన నుంచి తను సంగ్రహించుకుంటుంది అన్నమాట. అటువంటి గొప్ప పుణ్యం కలిగినటువంటి ఆ యొక్క కోటి తీర్థంలో నేను నా మిత్రులతో కలిసి చాలా సంతోషంగా పవిత్ర భావనతో శివనామ స్మరణతో మేము మా యొక్క స్నానాన్ని కొనసాగించాము. ఆ కోటి తీర్థంలో స్నానం చేస్తున్నప్పుడు అయితే మామూలుగా మనం వాటర్లో స్నానం చేసేటప్పుడు మునిగిపోతాం కదా, మునిగిపోయిన తర్వాత మునిగినా కూడా మనం లేస్తుంటాం కదా అడుక్కు వెళ్ళిన తర్వాత. ఆ కోటి తీర్థంలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నేను అడుక్కు వెళ్ళిన తర్వాత లేవడానికి ట్రై చేసినా కానీ లేవలేకపోతున్నా. అంటే వాటర్ యొక్క డెన్సిటీ ఆ విధంగా ఉందన్నమాట, అంత సాంద్రతతో ఉంది. అంటే ఇది ఒక పవిత్రమైనటువంటి ఇక్కడ ఈ కోటి తీర్థంలో మన యొక్క పితరులు మన యొక్క చనిపోయినటువంటి వారికి కూడా శ్రాద్ధ కర్మలు చేస్తే డైరెక్ట్గా కూడా మనం చేసేటువంటి ఏదైతే కర్మ కార్యక్రమం ఉందో మన యొక్క పితరులు మన యొక్క పెద్దలకి డైరెక్ట్ వెళ్ళిపోతుంది అన్నమాట. అంత గొప్ప పుణ్యం కలిగినటువంటి ఆ కోటి తీర్థంలో స్నానం ఆచరించి అక్కడి నుంచి అక్కడ అక్కడ ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి ఇల్లు కూడా పురాతనమైన ఇల్లు అన్నీ కూడా బ్రాహ్మణునికి సంబంధించినటువంటి ఇల్లు మాత్రమే ఉన్నాయి. అయితే ఆ యొక్క సందుల గుండా మేము నడుచుకుంటూ అరేబియా మహాసముద్రానికి వెళ్ళేటువంటి దారిలో ఈ విధంగా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు అందరూ కూడా బ్రాహ్మణులు మాకు ఎదురొస్తున్నారు. వారందరినీ కూడా నమస్కారం చేసుకుంటూ నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చేటప్పుడు ఒక పెద్ద మర్రి చెట్టు మమ్మల్ని ఎంతో ఆకర్షించింది. అక్కడ అక్కడ ఉన్నటువంటి ఇల్లు కూడా అన్నీ కూడా పురాతనమైన ఇల్లు అండి. మనం ఆ యొక్క నగర శైలి కానీ అక్కడ యొక్క కట్టడాలు కానీ చాలా గొప్పగా అనిపించాయి మాకు. అన్నీ కూడా బ్రాహ్మణ్స్ ఇల్లే, వాళ్ళు ద్రావిడ బ్రాహ్మణులు లాగా కనిపించారు మాకు. అయితే ఆ బ్రాహ్మణులు వాళ్ళు వాళ్ళతో చూసుకుంటూ మేము ఎంతో సంతోషంగా అడ్రస్ అడుగుతూ మేము డైరెక్ట్ వెళ్ళిపోయాము. వెళ్ళిపోయే దారిలో మాకు కుడి పక్క కనిపించేటువంటి ఆ కనిపిస్తుంది కదా, ఆ కనిపించేదే అమ్మవారి స్వామివారి యొక్క దేవాలయం, ఆత్మలింగం ఉన్నటువంటి మన స్వామివారి యొక్క దేవాలయం. ఆ విధంగా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళుతూ ఉన్నప్పుడు ఎడం వైపున కుడి వైపున మనకి సుగంధ ద్రవ్యాలు అమ్మేటువంటి షాపులు మాకు చాలా కనిపించాయి. ఇది జాజికాయ, జాపత్రి అటువంటి ఇది ఉన్నాయి కదా, ఇది మన సాంబ్రాణి అటువంటి అమ్మేటువంటి దుకాణాలు అటువైపు ఇటువైపు చాలా మమ్మల్ని ఆకర్షించాయి. వాటిని చూసుకుంటూ డ్రై ఫ్రూట్స్ కానీ చాలా ఉన్నాయి. మేము అక్కడి నుంచి నడుచుకుంటూ మేము అరేబియా సముద్రానికి వెళ్ళిపోయాము. అరేబియా సముద్రంలోకి వెళ్ళేసిన తర్వాత నా మిత్రులు ఆల్రెడీ పుణ్యతీర్థంలో స్నానం చేశారు కాబట్టి నేను ఒక్కడే మాత్రమే నేను అరేబియా మహాసముద్రంలో స్నానం చేశాను. స్నానం చేసేసి సాంప్రదాయ వస్త్రాలు ధరించాను. సాంప్రదాయ వస్త్రాలు ధరించుకొని అక్కడి నుంచి స్వామివారికి దర్శించుకొని స్వామివారి యొక్క ఈ దర్శనం కోసం వెళ్ళాలంటే పుణ్యతీర్థంలో స్నానం చేసిన తర్వాత అరేబియా మహాసముద్రం అంటే ఆ రావణాసురుడు అరేబియా మహాసముద్రానికి ఒడ్డున ఉన్నటువంటి అక్కడనే ఆ యొక్క ఆత్మలింగం గురించి తపస్సు చేసుకునే పుణ్యతీర్థం అంటే ఇది అరేబియా సముద్రంలో ఎందుకు వెళ్ళిండంటే రావణాసురుడు అతను వెళుతున్న సందర్భంలో అతనికి ఏమైంది, సంధ్యా సమయం అయింది. సంధ్యా సమయంలో రావణాసురుడికి ఏది మనకి ఇప్పుడు బ్రాహ్మణులు చేస్తుంటారు కదా, ఏంటి దాన్ని సూర్య సూర్య నమస్కారం కానీ దాన్ని ఏమంటారు, ఏదో అంటారు, నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు సమయానికి. అయితే సంధ్యావందనం కాదు, సంధ్యా సంధ్యావందనం సంధ్యావందనం చేసుకుంటే అలవాటు చేసిన కలిగినటువంటి బ్రాహ్మణుడు అనమాట రావణాసురుడు. అక్కడ ఉన్నటువంటి ఆవును కూడా నా మిత్రుడు ఎంతో గొప్పగా గోకర్ణము అనేటువంటి పేరు వచ్చే విధంగా ఆవు యొక్క చెవిని కవర్ చేస్తూ నా మిత్రుడు చాలా మంచిగా వీడియో తీశాడు. తీస్తూ నా మిత్రుడు అక్కడ నేను స్నానం చేసిన తర్వాత అక్కడ మేము సాంప్రదాయ వస్త్రాలు ధరించుకుని అక్కడి నుంచి బయలుదేరి స్వామివారి యొక్క దర్శనానికి బయలుదేరాము. బయలుదేరే సమయంలో అక్కడ ఉన్నటువంటి ఆవులు చాలా షార్ట్గా ఉన్నాయండి. ఆవులు కానీ ఎద్దులు కానీ మన తెలంగాణలో ఉన్నటువంటి ఆవుల కంటే అవి చాలా పొట్టి కనిపించాయి. అక్కడి నుంచి గణపతి దేవాలయంలోకి వెళ్ళాము. గణపతి దేవాలయంలోకి వెళ్ళేసి ఆ గణపతిని దర్శించుకున్నాము. అయితే ఆ గణపతి దేవాలయంలో రావణాసురుడు ఆ గణపతి పైన వేసినటువంటి మొట్టికాయ వల్ల పడ్డటువంటి సొట్టు కనిపించింది మాకు. అక్కడి నుంచి గోకర్ణం దేవాలయం దర్శనానికి వెళ్ళాము. అక్కడ వాటి సెక్యూరిటీ వారిని రిక్వెస్ట్ చేసేసి మేము షార్ట్ కట్ ద్వారా వెళ్ళేసి మా ముగ్గురం కూడా సాంప్రదాయ వస్తువుల్లో సాంప్రదాయ వస్త్రాలు ధరించేసి రికమెండ్ కొంచెం వాళ్ళు రికమెండ్ చేసుకొని కొంచెం డిపార్ట్మెంట్ అని చెప్పేసి వెళ్ళేసి స్వామివారిని దర్శించుకుని రావడం జరిగింది. ఓం నమః శివాయ. మీరు కూడా అవకాశం ఉంటే.